Nijam news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లాను మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా రూపొందించాలని, మాదక ద్రవ్యాల నియంత్రణ నిర్మూలనకు అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ బివి జయేంద్రి బోయి అధికారులను ఆదేశించారు. శనివారం సమీకృత జిల్లా కార్యాలయ భవన సముదాయంలోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా ఎస్పీడి జానకి, ఎక్సైజ్, వైద్య ఆరోగ్య శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ, విద్యాశాఖ అధికారులతోటి జిల్లా మాదక ద్రవ్యాల నియంత్రణపై కలెక్టర్ సమీక్షించి ఆదేశాలు జారీ చేశారు. మాదక ద్రవ్యాల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై ఆయా శాఖల అధికారులతోటి చర్చించారు. జిల్లాలో మాదక ద్రవ్యాల సరఫరా, వినియోగంపై పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ గట్టి నిఘా ఉంచాలని అన్నారు.
ప్లేసెస్ ఐడెంటిఫైడ్ అని ఇచ్చారు.
ఉన్నాయి. రూరల్లో కొన్ని ప్లేసెస్, జడ్చర్ల.
అంటే బట్ కొన్ని పోలీస్ స్టేషన్స్లో మీకు ఎక్కువ అయినాయి.
కొన్ని చాలా అయినంత టైట్ అయ్యేసరికి వీళ్ళు ఇటు కల్వకుర్తి, కర్నూలు వెళ్ళే స్కోప్ ఉందన్నమాట. ఈ మధ్యలో వెహికల్ చెకింగ్స్ కూడా ఆర్గనైజ్ చేస్తారు. ఒకటే మహబూబ్నగర్లో ఒకటే కాలేజీలో ఫామ్ అయింది. మిగిలినవి కూడా కొన్ని ఐడెంటిఫై అయ్యి ఉన్నాయి. సో that వాటిలో కూడా ఫామ్ చేస్తే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పిల్లలకి అట్లా కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇవి ఉన్నాయి ఉంది. దాని మీద ఫోకస్ చేసిన మొన్న రీసెంట్గా ఒక కేసు అయితే కూడా దాంట్లో కొంచెం గట్టిగానే కౌన్సిలింగ్ ఇచ్చి వార్నింగ్ ఇవ్వడం అయింది. అప్పటి నుంచి ఎక్కడైనా చిన్న చిన్న మొక్కలు కూడా పెంచే ఛాన్స్.
రెండు కేసులు కూడా నమోదు చేశారు. ప్లాంటేషన్ కూడా రెండు కేసులు కూడా అయింది.
సో ఈ ఇయర్ మొత్తం మీరు ఇప్పుడు ఇది అప్ టు ఫ్రమ్ 2018 మీకు ఈ ఇయర్ 9 కేసెస్.
ఈ ఇయర్లో 6 కేసెస్.
6 కేసెస్ పట్టుకున్నారు. 1.44 kg. So ఈ పట్టుకున్నవి ఎక్కడ, ఈ 6 కేసెస్ ఎక్కడ పట్టుకున్నారు?
ఈ